Read the second table. టూ టేబుల్ మాత్రమే ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ ఇచ్చినాను వాటి మీరు సాల్వ్ చెయ్యాలి సాల్వ్ బై వన్ బై వన్ చదువుతూ చెయ్యి

సారీ టూ సిక్స్ జీ అంతా టూ రాసా వన్ ఏం చేస్తావు మైండ్లో పెట్టుకోండి వెరీ గుడ్ టూ ఎయిట్ జా టూ ఎయిట్ జా టూ ఎయిట్ జీ ఎంత మరి సెవెంటీ రాసావు అక్కడ క్యారింగ్ని వెరీ గుడ్ ఆన్సర్ నెక్స్ట్ చదువు రాయమ్మ గట్టి చెప్పు టూ ఎయిట్ జీ జ

हाँ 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 आंसर इज वेरी गुड पकने सागा पीछे हाँ सिक्सटीन हाँ आंसर इज ఎందుకంత గ్యాప్ రాస్తే నైన్టీన్కి సిక్స్కి మధ్యలో దగ్గర రాసుకున్నారు ఆ సిక్స్ దగ్గర రా సిక్స్ గ్రేట్ రాసుకున్నారు